Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. జనవరి 31న జగన్మోహన్ రెడ్డి గారు విశాఖపట్నంలో గీతం యూనివర్సిటీకి దాదాపు 54.79 ఎకరాల అత్యంత విలువైన భూముల్ని కట్టబెట్టేస్తోంది, సొంత మనుషులే కదా, సొంత బంధువులే కదా, అందుకని చెప్పి ఈ పందేరం చేస్తోంది అంటూ ఒక పెద్ద చాంతాడు ఇదంతా రాసుకొచ్చారు. హలో ఇండియా, ఏకంగా భారతదేశానికి చెప్తున్నారు, ఒక వేకప్ కాల్ అంట. విశాఖపట్నంలో చంద్రబాబు ఆయన కుటుంబం దాదాపు 5,000 కోట్ల విలువైన భూముల్ని ప్రభుత్వం లాగేసుకుంది. ఋషికొండ సమీపంలో ఉన్న 54.79 ఎకరాల అత్యంత విలువైన భూములను అధికార దుర్వినియోగం ద్వారా బహిరంగంగానే కబ్జా చేసేసింది. ముఖ్యమంత్రిగా చంద్రబాబు అత్యంత విలువైన ఈ భూమిని తన సొంత కుటుంబ సభ్యుడైన విశాఖపట్నం ఎంపీ శ్రీభరత్కి కట్టబెట్టేశారు. విశాఖ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ కాలంలో తిరిగి స్వాధీనం చేసుకుని ఫెన్సింగ్ చేసిన భూముల్ని మళ్ళీ చంద్రబాబు తన కుటుంబానికి ఉచితంగా బహుమానంగా ఇచ్చేశారు. ఇంకా జీవీఎంసీ కౌన్సిల్లో పెట్టలేదు, కార్పొరేటర్లు దాని మీద కనీసం వాదనలు కూడా ఎక్కడ వినిపించాల, కట్టబెట్టేశారు ఏకంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రకారం. ఆ తర్వాత చంద్రబాబు ఒత్తిళ్లు, బెదిరింపులతో నగరపాలక సంస్థ భూముల గ్రేటర్ విశాఖ మున్సిపల్ కార్పొరేషన్ మెంబర్లను భయపెట్టి ఏకపక్షంగా ఆమోదింపజేసేశారు. ప్రభుత్వ ఆస్తులను కాపాడేందుకు వైసీపీ కార్పొరేటర్లు ధైర్యంగా నిలబడితే వారిపై భౌతిక దాడులు చేసి బలవంతంగా తోసేశారు. దాడుల్లో అనేక మంది కార్పొరేటర్లు గాయపడగా పోలీసులు పట్టించుకోకుండా ప్రేక్షక పాత్ర పోషించారు. ఈ భూదోపిడీని అమలు చేయడానికి చంద్రబాబు బీసీ యాదవ్ వర్గానికి చెందిన వైఎస్ఆర్సీపీ మహిళా మేయర్ని తొలగించేశారు. Caste equation again, same caste politics. And కార్పొరేటర్లను కొనుగోలు చేయడానికి కోట్ల రూపాయలు ఖర్చు చేశారు. Let's call upon income tax, ED ఉన్నారు కదా చాలామంది. మరి ఎవరెవరికి కోట్లు వెళ్ళాయి, ఎక్కడ దాచుకున్నారో తీసేస్తే అయిపోయాయి. 5,000 కోట్ల విలువైన ఆస్తిని తన కుటుంబ సభ్యులకు కానుకగా ఇచ్చేశారు. ఇది బ్లా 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 మొత్తం. చంద్రబాబు నాయుడు, లోకేష్లు తమ పాలన ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారంగా మార్చేశారనడంలో ఎలాంటి సందేహం లేదు అని ఒక చాంతాడు ట్వీట్ చాలా గట్టిగా వేసుకొచ్చి ఇచ్చారన్న మాట. సో దీనికి Sri Bharath కౌంటర్ ఇస్తూ కొన్ని పాయింట్లు చెప్పారు. ఆ పాయింట్లకి మరి జగన్మోహన్ రెడ్డి గారే కాదు వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఏమైనా ఒప్పుకుంటారా? Because వాళ్ళ హయాంలో కాకుండా కేవలం ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత పెరిగినటువంటి ల్యాండ్ రేట్లు అంటే అభివృద్ధికి సూచికంగా అంత భారీగా పెరిగాయి అన్నటువంటి ప్రశ్న కూడా ఆ ఎక్స్ప్లెనేషన్లో ఉంది. కాబట్టి మరి లెక్కలతో సైతం ఆయన సమాధానం చెప్పారు. గతంలో మరి జగన్మోహన్ రెడ్డి గారు పేమెంట్ చేసినట్టు ఇచ్చినటువంటి భూములు వీటికి కూడా అడిగారు, సమాధానం చెప్పగలుగుతారా వాళ్ళు? Let's check all those points. So Sri Bharath ఆరోపణలకు సంబంధించి సమాధానాలు చెప్తూ, ఆరోపణ 1, 5,000 కోట్ల విలువైన భూమి. ప్రస్తుతం గీతానికి కేటాయించాలని ప్రతిపాదించిన 54.79 ఎకరాల భూమి విలువ 5 కోట్లని జగన్మోహన్ రెడ్డి ఆరోపణ. దానికి Sri Bharath ఇచ్చినటువంటిది, గీతం ఋషికొండ క్యాంపస్ను ఆనుకొని ఉన్న రాజీవ్ స్వగృహ హౌసింగ్ స్థలంలో 35 ఎకరాలు ఉండేది. మీ వైసీపీ ప్రభుత్వ హయాంలోనే ఆ భూమిని నివాసయోగ్యం నుంచి మిశ్రమ వినియోగానికి మార్చారు.
అంటే మల్టీ యూజ్ కింద మార్చారు. వైసీపీ ప్రభుత్వ హయాంలోనే 1000 నుంచి 3000 చదరపు గజాల ప్లాట్లుగా చేసి వేలం కూడా వేశారు. 2022 నుంచి మే 2024 వరకు కూడా చదరపు గజానికి కేవలం 60 నుంచి 65 వేల రిజర్వు ధరకే ఆ భూముల్ని విక్రయించారు. అంటే ఒక ఎకరాకి సుమారు 3000 చదరపు గజాల ప్లాటింగ్ వస్తుంది. ఈ లెక్కన ఎకరా విలువ 19.5 కోట్లు, అంటే 65,000 ఇంటూ 3000. అలాంటప్పుడు 54.79 ఎకరాల మొత్తం విలువ 1000 కోట్లు మాత్రమే ఉంటుంది కదా. ఒకవేళ మీరు చెప్తున్నట్టు మా ఎన్డీఏ ప్రభుత్వంలో భూమి విలువ 5 రెట్లు పెరిగింది అని మీరు అంటున్నారా? ఇంత తక్కువ సమయంలో ఏపీలో విశాఖలో జరిగిన అభివృద్ధికి ఇంతకంటే పెద్ద ప్రశంస అనేది ఉండదు. దయచేసి మీ వైఖరి ఏంటో తేల్చండి. ఇది క్వశ్చన్. మరి ఆన్సర్ వస్తుందా? ఇప్పటిదాకా రాలేదు. ఎందుకంటే అంబటి రాంబాబు అండ్ జోగి రమేష్కి సంబంధించి ఆ కొట్లాటల్లో ఇంకో ట్వీట్లు కూడా ఇస్తున్నారు కాబట్టి. ఇక రెండో ప్రశ్న, అంతర్జాతీయ స్కూల్కి కోటి రూపాయలకే ఎకరం ఏ విధంగా ఇచ్చారు? భూముల విలువ మీద మాట్లాడుతున్న జగన్మోహన్ రెడ్డి తన హయాంలో జరిగిన కేటాయింపులను గుర్తుంచుకోవాలి అంటూ హితం పలుకుతూ గీతం క్యాంపస్కు కిలోమీటర్ దూరంలోనే ఉన్నటువంటి ఒక అంతర్జాతీయ పాఠశాల TISB, దీనికి 2023లో ప్రభుత్వం ఎకరా కేవలం కోటి రూపాయల చొప్పున 11 ఎకరాలు, అంటే ఆ 11 ఈ 11కి బీజం పడిందంటారా ఏమో, ఇక్కడ కూడా 11 సెంటిమెంట్. 11 ఎకరాలు ఇవ్వలేదా? భూమి విలువ నిజంగానే ఎకరాకు 100 కోట్లు ఉండుంటే అంత తక్కువ ధరకి ఎలా కేటాయించారు? మీ లెక్కల ప్రకారమే 1100 కోట్ల విలువైన భూమిని కేవలం 11 కోట్లకే ఎందుకు ఇచ్చారు? మేము ఆ నిర్ణయాన్ని స్వాగతించాం, కానీ 3 ఏళ్లు గడుస్తున్నా అక్కడ ఒక్క నిర్మాణం కూడా జరగలేదు. దీని మీద వైసీపీ నేతలు ఎందుకని మాట్లాడరు? ఇక మూడోది, ఉచితంగా ఇచ్చేశారు, ఉచితంగా ఇచ్చేశారు అనేటువంటి దానికి మేము ఉచితంగా ఏది అడగట్లేదు, ధర చెల్లించడానికి సిద్ధం అని కూడా చెప్తున్నారు. వైసీపీ ప్రభుత్వం స్వాధీనం చేసుకున్నటువంటి భూములు ఇప్పుడు గీతానికి ఉచితంగా కట్టబెడుతున్నారు అన్నటువంటి ఆరోపణలో కూడా వాస్తవం లేదు. జీవీఎంసీ జారీ చేసిన ఎన్ఓసికి భూమి ధర నిర్ణయంలో ఎలాంటి పాత్ర ఉండదు, అది కేవలం భూమి కేటాయింపునకు సంబంధించి ప్రభుత్వ ఉత్తర్వు కాదు అని చెప్పారు. అలాగే ఈ ఫైలు సిసిఎల్ఏకి ఆ తర్వాత క్యాబినెట్కి వెళ్ళిన తర్వాత ఎంత భూమిని ఏ ధరకి కేటాయించాలి అనేది క్యాబినెట్ నిర్ణయం. గత 20 ఏళ్లుగా మేము చెబుతున్నాము, ప్రభుత్వం నిర్ణయించిన ధరను మేము చెల్లించడానికి సిద్ధంగా ఉన్నాం. గీతం యూనివర్సిటీ ప్రభుత్వానికి డబ్బు చెల్లించి, ప్రభుత్వం చెప్పిన ధరకి ప్రభుత్వానికి చెల్లించి తీసుకోవాలని, మేము ఏది ఉచితంగా అడగట్లేదని చెప్పారు. ఇది తెలిసినప్పటికీ కూడా ఇంకా ఉచితంగా ఇచ్చేశారు, ఉచితంగా కట్టబెట్టేశారు అని చెప్పి అడుగుతున్నారు. ఏం చెప్తారని. అలాగే సమాజానికి సేవ చేస్తున్న సంస్థల మీద దయచేసి ఇలాంటి దాడులు చేయకండి. ఒకవేళ గీతం కేవలం రియల్ ఎస్టేట్ వ్యాపారమే అయి ఉంటే కరోనా మహమ్మారి సమయంలో మీ వైసీపీ ప్రభుత్వం జిల్లాలోని ఇతర ఆసుపత్రులన్నింటినీ కాదు అని గీతం ఆసుపత్రి జిమర్స్ దీన్ని జిల్లా కోవిడ్ ఆసుపత్రిగా మీరు ఎందుకు ప్రకటించారు? ఆ 2 వేవ్లలో కూడా 3000 మంది పైగా రోగులకి మేము సేవ చేశాం, మరి ఆ విశ్వాసం ఇప్పుడు ఏమైపోయింది? 2020లో అర్ధరాత్రి తమ ప్రహరీ గోడను కూల్చేసిన ఘటన గుర్తు చేస్తూ ఇప్పటికైనా విశ్వవిద్యాలయంపై మీరు కక్ష సాధింపు మానుకోండి అని చెప్పి ఆయన హితవు పలికాడు.
ఏ ఒక్కదానికి కూడా సమాధానం వైసీపీ వాళ్ళు చెప్పలేరు. Because అన్నీ సాలిడ్ ప్రూఫ్ తోటి అడిగినటువంటి ప్రశ్నలు. కానీ ఒకటి అడిగితే మాత్రం కోపం వచ్చేస్తుంది. మేనత్త గారికి అప్పట్లో నాన్నగారు కట్టబెట్టినటువంటి సదరు ఏదైతే ఉందో అక్కడ హాస్పిటల్ కట్టలేదని ఈ మధ్యన ఏదో హైదరాబాద్లో నార్సింగ్ పోలీస్ స్టేషన్లో కేసు కూడా పెట్టారట, ఇలా తప్పుడు ప్రచారం చేస్తున్నారు మా మీద, మీరు చర్యలు తీసుకోండి ఇది అని చెప్పని. మరి ఎంత వాస్తవం ఉందో తెలీదు. ఎవరైనా లోపలికి ఎంటర్ అయ్యి విలేకరులు ఏం జరుగుతోంది ఇక్కడ చూద్దామంటే గేట్లకు అడ్డంగా సెక్యూరిటీని పెట్టి బయటికి కూడా గెంటించేస్తున్నారు. ఇది అక్కడ జరుగుతుంది. మరి దాని మీద అడగకూడదు క్వశ్చన్. అలాగే ఎవరికైతే కేటాయింపులు చేశారో అది ఒక ఎత్తు అయితే, గీతం యూనివర్సిటీకి వాళ్ళు డబ్బులకే అడుగుతున్నారు. ప్రభుత్వం మేము ఇక్కడ యూనివర్సిటీని లాగా చేస్తున్నామండి, దానికి తగ్గట్టుగానే మేము మార్కెట్ రేట్ ఇవ్వడానికి ఏది 20 సంవత్సరాల నుంచి అడుగుతున్నారు రెగ్యులరైజ్ చేయడం కోసం అని చెప్పి, మీరు ధర నిర్ణయిస్తే మేము కట్టడానికి సిద్ధంగా ఉన్నాం. ఎకరం కోటి రూపాయలు అడుగుతారా చెప్పండి? పోనీ ఎకరం కోటి రూపాయలకే, ఎందుకంటే టీఐఎస్బికి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు కోటి రూపాయలకి ఇచ్చారో అదే యూనివర్సిటీకి కూడా. ఎందుకంటే ఇప్పటికే దాదాపుగా వాళ్ళ ఆల్మిని 1 lakh చేరుకుంది. దాదాపు 1,00,000 మంది విద్యార్థులు 2-3 క్యాంపస్ల్లో వాళ్ళు చదువుతున్నారు. మెడికల్ హాస్పిటల్ ఉంది, ఇంజనీరింగ్ కాలేజ్ ఉంది, మేనేజ్మెంట్ కోర్సెస్ ఉన్నాయి, డీమ్ టు బి యూనివర్సిటీగా ఉంది గీతం అనేటువంటిది. అలాగే నేషనల్ లెవెల్లో గ్రాంట్స్ కూడా గీతం యూనివర్సిటీ బెంగళూరు క్యాంపస్ కావచ్చు, హైదరాబాద్ వైజాగ్ క్యాంపస్ కావచ్చు, రీసెర్చ్ కింద మొన్న బడ్జెట్లో కూడా, నిన్న నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో కూడా గ్రాంట్స్ అనేవి కేటాయింపులు చేశారు రీసెర్చ్ కోసం అని చెప్పి. మరి వాళ్ళు వ్యాపారం మాత్రమే చేస్తే ఇలాంటి గుర్తింపు రాదు కదా. ఎందుకంటే సరే శ్రీభరత్ అంటే కొత్త కుర్రాడు, యంగ్స్టర్, వ్యాపారమే చేస్తున్నాడు అని అనుకుందాం ఫర్ అన్ ఇన్స్టెన్స్. వాళ్ళ తాతగారు ఎంవిఎస్ మూర్తి గారు ఆయన వ్యాపారం గురించి రాలేదే, ఆయన సంస్కరణల కోసం వచ్చారే. ఆయన్ని చూసి కదా ప్రతి ఒక్కళ్ళు గౌరవించేది, ఆయన పేరు మీద కదా బ్రాండ్ అంతా వచ్చింది. 1980s నుంచి స్టార్ట్ చేసుకుంటూ వచ్చారు దాన్ని, 1980s 90s I guess so, subject to correction. మరి దానికి డబ్బులు కడతాంటారు నాయన, మాకు భూమిని కేటాయిస్తే మాకు ఇక్కడ ఉపయుక్తంగా ఉంటుంది, ఇక్కడ రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయడానికి మేము అపార్ట్మెంట్లు కట్టుకుంటామని కాదు కదా. విద్యార్థులకు ప్లే గ్రౌండ్ కడుతున్నారు, విద్యార్థులకు హాస్టల్ కట్టారు, అక్కడ ఫిట్నెస్కి సంబంధించి, మెంటల్ హెల్త్కి సంబంధించి open auditorium, medical services, health మిగతా అన్నీ కూడా వాళ్ళకి పెట్టారే. దాన్ని పట్టించుకుంటారు నాయన అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఇంటర్నేషనల్ స్కూల్కి దాన్ని కూడా వీళ్ళు స్వాగతించారు. We are welcoming the TISB. 11 ఎకరాల్లో వాళ్ళు కట్టి వాళ్ళు రావాలి, ఇంకా ఉత్తరాంధ్రకు సంబంధించి ఇంకా ఇన్స్టిట్యూషన్స్ రావాలి, చాలా మంచి సేవ చేయాలి, మేము కూడా వాళ్ళతో టైఅప్ అవుతామని చెప్పి చాలా ఓపెన్గా మాట్లాడుతున్నారు. కానీ ఇప్పటిదాకా కూడా ఇచ్చినటువంటి 11 ఎకరాల్లో ఒక్క నిర్మాణం కూడా జరగలేదు జగన్మోహన్ రెడ్డి గారు ఉండగానే. కానీ ఎక్కడెక్కడ నిర్మాణాలు ఏం జరిగాయో తెలుసా? పార్టీకి స్థలాలు కేటాయింపజేసుకొని ప్రతి చోట మొత్తం 23 13 జిల్లాల్లో కూడా, లేదు 25 జిల్లాల్లో విభజించబడినటువంటి 25 జిల్లాలు, ఇప్పుడు 28 26 ఎన్నో అయ్యాయి కదా, అన్ని జిల్లాల్లోనూ కూడా హెడ్ క్వార్టర్స్లోనూ లేదంటే ఇంకో చోట కోట్ల రూపాయలు విలువైనటువంటి భూముల్ని 99 ఏళ్ల లీజుకో 66 ఏళ్ల లీజుకో ఏదో మొత్తానికి నామమాత్రపు ధరకి రూపాయి 10 రూపాయలు అన్నట్టుగా కేటాయింపులు చేసేసుకుని రాజభవనాలు కనీసం పర్మిషన్స్ కూడా లేకుండా జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ కట్టేసుకుంది. మరి అలాంటి వాళ్ళు గీతంకి ఏం సమాధానం చెప్తారు అనేది పెద్ద మిథ్యలాగే మిగిలింది. ఏమంటారు? దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.